మా ప్రీవియస్ వీడియో బాడ్స్కు టు razole కథలు చాలామంది ఆదరించారు. అలాగే ఈ వీడియోని కూడా ఆదరిస్తారనుకుంటున్నాం. razole తర్వాత ఈ వీడియో చేయడం జరిగింది. బస్ స్టాండ్ తర్వాత శివకోడ గ్రామంలోకి మేము ఎంటర్ అయ్యామండి. ఇలా ఎంటర్ అయిన తర్వాత ఈ ఎడం పక్కన శివకోడ హై స్కూల్ మాకు కనిపించింది. ఈ హై స్కూల్లో మీరు ఎవరైనా చదువుకుంటే కనుక ఏ ఇయర్లో చదువుకున్నారో మాకు కామెంట్ చేయండి. తర్వాత హై స్కూల్ అయిపోయిన తర్వాత ఇంకా అలా కొంచెం ముందుకు వెళ్ళిపోయాం. ఇక్కడ ఒక శ్రీ ఉమా లింగేశ్వర స్వామి అంటే శివాలయం, మాకు ఒక శివాలయం కనిపించిందండి. ఇక్కడ ఈ శివాలయంలో దర్శనం చేసుకుని ఇంకా అలా ముందుకు వచ్చేసాం. ఇక్కడ ఇదిగో రూట్ చూపిస్తున్నారు కదా శివకోడని, లోకల్ అంటారు దీన్ని. ఈ లోపల నుంచి అలా వెళ్తే కనుక అంతర్వేది వస్తుందండి. లేదనుకుంటే ఇంకా స్ట్రైట్గా కూడా వెళ్ళొచ్చు. అలా దాని తర్వాత పెట్రోల్ అయిపోయింది కదా అని ఇక్కడ మాకు కనిపిస్తుంది కదా, ఎలా కనిపిస్తుంది కదా Indian oil petrol bunk. Sivakota తర్వాత మాకు ఇక్కడ కనిపించిన ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించుకుని దాని తర్వాత ఇక్కడ నుంచి చూసాం కదా, ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ ఒక హండ్రెడ్ రూపీస్ పెట్రోల్ అయితే కొట్టించుకుని ఇక్కడ ఉన్న బాబాయ్ గారి దగ్గర తర్వాత ఇంకా అలా స్ట్రైట్కి వెళ్ళిపోయాం మేమైతే. ఇక్కడ ఆర్ఐఆర్పి అని ఒక ఇనుము సామాన్లు కొట్టు ఉంది. అసలు అక్కడ చూసేసుకుని ఇంకా అలా ఎదురుకు వచ్చేసాం మేము. ఈ ఏరియా మీకు ఎవరికైనా గుర్తుందా? ఈ ఏరియా చాలా పెద్ద సెంటర్ అండి ఇది. ఇక్కడ నుంచి కూడా అంతర్వేది వెళ్ళొచ్చు. ఈ సెంటర్లో మాకు ఇక్కడ కొన్ని దేవాలయాలు కూడా కనిపించాయి. ఇక్కడ ఇలా అవన్నీ చూసుకుని ఆ సెంటర్ అన్ని దాటేసిన తర్వాత ఇలా వెళ్ళిపోయాం. ఇలా వెళ్ళిపోతే ఇక్కడ మనకు ఒక బ్రిడ్జ్ కూడా వస్తుంది. ఇదిగోండి బ్రిడ్జ్ అయితే ఎక్కేసాము ఇప్పుడే. ఈ బ్రిడ్జ్ ఒక కిలోమీటర్ ఉంటుంది. ఈ బ్రిడ్జ్ ఎక్కిన దగ్గర నుంచి మనకి ఇంక eastgodavari అయితే ఎండ్ అవుతుందండి. ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత చించినాడ వస్తుంది. సో దీన్ని chinchinada bridge అంటాము. ఈ పక్కన చూసారు కదా షాప్స్ అయితే ఇలా చిన్న చిన్న షాప్స్ పెట్టుకున్నారు. ఇలాంటి దగ్గర ఇలా వెళ్తున్నప్పుడు ఎప్పుడైనా మీరు కొనుక్కునే ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే కనుక మాకు షేర్ చేయండి. ఇక్కడైతే చేపలు అండ్ ఇంకా కొన్ని కొన్ని అయితే అమ్ముతున్నారు. సో మీరు ఎప్పుడైనా ఇలాంటి షాప్ కొనుక్కున్నారా? సో ఇప్పుడు చెప్పాను కదా, ఇది ఇక్కడ నుంచి బ్రిడ్జ్ అయితే స్టార్ట్ అవుతుంది. మనం బ్రిడ్జ్ ఎండింగ్ వచ్చేసాము. ఈ బ్రిడ్జ్ మనం ఇప్పుడు వెస్ట్ గోదావరికి అయితే వచ్చామండి. వెస్ట్ గోదావరిలో మనకి ఎక్కువ రైలు చెరువులు ఉంటాయి. అండ్ అలాగే ఇలా ఇందాక మనం ఎలా అయితే ఎక్కామో ఇక్కడ కింద కూడా మనం చాలా షాపులు ఉంటాయండి, చిన్న చిన్న బడ్డీ షాప్స్. ఇక్కడ మీరు ఏమైనా కొనుక్కునే అనుభవం ఉంటే కనుక మాకు కామెంట్ చేయండి. ఇక్కడ మాకు ఒక ఆంజనేయ స్వామి విగ్రహం కూడా కనిపించింది. అది చూసేసుకుని ఇంకా అలా ఎదురుకు వెళ్ళిపోయాం. ఇక్కడ ఇది మనం చించినాడ సెంటర్ అంటారండి దీన్ని. సో చించినాడ సెంటర్లో ఉంచి ఇంకా అలా ఎదురుకైతే వెళ్ళిపోయాం మేము.
ఇంకా అలా ఎదురుకొచ్చేస్తే ఇక్కడ మాకు ఒక చిన్న జ్యూస్ షాప్ కనిపించిందండి. తర్వాత ఒక కాలేజ్ కనిపించింది. ఈ కాలేజీలో పాలిటెక్నిక్, అగ్రికల్చర్ చాలా ఉంటాయి. జేఐటిఎస్ అండి కాలేజ్ పేరు. ఈ కాలేజీలో మీరు చదువుంటే కనుక ఒకసారి కామెంట్ చేయండి. ఇది చించినాడలో చాలా పెద్ద కాలేజ్, స్టార్టింగ్ westgodavari లో ఒక పెద్ద కాలేజ్ అండి. కాలేజ్ ఆఫ్ ఫార్మసీ, అగ్రికల్చర్ చాలా ఉంటుంది కాలేజ్. అండ్ ఇటువైపున మాకు ఒక హెచ్పి petrol bunk కూడా కనిపించింది ఇటు సైడ్న. ఇంకా ఇక్కడ మనకి కాజా ఈస్ట్ దగ్గర నుంచి మనం అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, బ్రిడ్జ్ పక్క నుంచి ఒక రోడ్డు ఉంటుందండి. ఈ రోడ్డు నుంచి అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి పోడూరు మండలంలో కూడా మనం వెళ్ళిపోవచ్చండి. మనం అయితే ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాం మనం. సో ఇంకా అలా స్ట్రైట్గా అన్నీ చూసేసుకుంటూ ఇలా ఎదురుగా వెళ్ళిపోతున్నాం అండి. ఇప్పుడు చూసినట్టు ఇటువైపున రోడ్డు దగ్గర ఇటువైపున అటువైపున చాలా పంట పొలాలు కనిపించినాయి. చాలా పచ్చదనంగా మనకి ఈ వాతావరణం కూడా కనిపిస్తుందండి ఇక్కడ. ఈ రోడ్లు ఇటు ఇటువైపున కూడా మీరు ఇటువైపున ఇలాంటి రోడ్లు మీరు ఎప్పుడైనా ప్రయాణిస్తే కనుక ఒక లైక్ చేయండి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్న ఆలయం షిరిడి సాయిబాబా ఆలయం అండి. ఎప్పుడైనా దర్శనం చేసుకోకపోతే ఈసారి వెళ్ళినప్పుడు దర్శనం చేసుకోండి. అలాగే ఇంకా అలా ఎదరికి వెళ్ళిపోతే ఇక్కడ మాకు గోల్డ్ మెంటల్ అనే షాప్ కనిపించింది. దీని పక్కనే కూడా మనకి రైస్ మిల్ కనిపిస్తుందండి. ఇక్కడ నుంచి చాలా రైస్ అనేది ఉత్పత్తి అయితే అవుతుంది. ఈ రైస్ మిల్ తర్వాత కూడా మనకి చాలా పంట పొలాలు అయితే కనిపించినాయి. అలా చూసుకుంటూ ఎదురుకెళ్తుంది మాకు
Sasi engineering college. Sasi ఇక్కడ చదువుకునే మీ పిల్లలకి అందరికి ఫస్ట్ వన్ ఫస్ట్ ర్యాంకులు వన్ టూ త్రీ ఫోర్ అన్ని కూడా శశికి సొంతం.
ఇంజనీరింగ్ కాలేజ్ చూసిన తర్వాత ఇలా ఎదురుకొచ్చేస్తే ఎన్ఆర్ టైల్స్ అని మాకు కనిపించింది. తర్వాత ఇక్కడి నుంచి రైట్కి వెళ్తే ఇక్కడ మనకు ఒక పాలకొల్లు జంక్షన్ కనిపించిందండి. ఈ పాలకొల్లు జంక్షన్ గురించి ఇప్పుడు కొంచెంసేపులో తెలుసుకుందాం.
రాజోలు నుంచి పాలకొల్లు వచ్చే దారిలో మనకి సెంటర్ అయితే కనిపించింది. ఇప్పుడు ఈ సెంటర్ ఏదైతే ఉందో నరసాపురం మరియు పాలకొల్లుకి మధ్య నుండి సెంటర్ అండి ఇది. ఇది దీన్ని బైపాస్ సెంటర్ అంటారు, పాలకొల్లు నరసాపురం బైపాస్ సెంటర్ అంటారు. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం ఎలా వచ్చాం కదా, ఇలా కనుక మూడు అటువైపు వెళ్తున్నారు కదా, అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి నరసాపురం వస్తుంది. నరసాపురం నుంచి మనకి రైల్వే స్టేషన్ ఉంది. నరసాపురం రైల్వే స్టేషన్ తిరుపతికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా స్టార్టింగ్ నరసాపురం రైల్వే స్టేషన్ ఉంది. అలా కాదు ఇటు వెళ్ళాలనుకుంటే అంటే ఇప్పుడు ఈ రోడ్ దగ్గర నుంచి ఇటు రైట్ తీసుకుంటే మనకి వచ్చేది పాలకొల్లు వస్తుందండి. సో మీరు ఎవరైనా పాలకొల్లు వెళ్ళాలనుకుంటే ఇలా రూట్ వెళ్ళొచ్చు. ఇక దీని నుంచి పాలకొల్లు, పెనుగొండ, రాజమండ్రి ఇలా రూట్ వెళ్ళొచ్చు. మీకు పాలకొల్లులో కూడా రైల్వే స్టేషన్ ఉంటుంది. అది ఏంటి, ఎక్కడ ఉంటుంది ఏంటని చూద్దాం. సో ఇది కరెక్ట్గా ఈ జంక్షన్ దగ్గర మాత్రం మీరు ఎలా వెళ్ళాలో డిసైడ్ చేసుకోండి. సో ఇలా రైట్కి వెళ్తే ఏమో మనకి నరసాపురం వస్తుంది. అలాగే కాదు మీరు లెఫ్ట్కి వెళ్ళాలనుకుంటే కనుక పాలకొల్లు వెళ్ వస్తుంది. సో ఇక్కడ రోడ్ కూడా చాలా బాగుంటుంది.
వీడియో చూశారు కదా, razole నుంచి పాలకొల్లు బైపాస్ వరకు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ వేయండి. మాకు ఇంతగా సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా thanks. And చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. వీలైతే ఒకసారి సబ్స్ కింద మన ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ ట్యాగ్ చేస్తున్నానండి. ఖచ్చితంగా ఒకసారి డిస్క్రిప్షన్ చూసి అందరూ మన ప్రీవియస్ వీడియోస్ చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Do like, subscribe.